హాయ్ హలో నమస్తే, నేను మీ అనుష. ఫ్రెండ్స్, సిటీస్లో చాలామంది సమ్మర్ సమ్మర్లో స్పోకెన్ ఇంగ్లీష్ Classes అని, డ్యాన్సెస్ అని, కోలాటము, క్లాసికల్ డ్యాన్స్కి ఇలా పంపిస్తూ ఉంటారు. అలా కాకుండా మా విలేజ్లో కూడా కొంతమంది ఈ విధంగా పెద్దలు గుర్తించి పిల్లలు ఖాళీగా ఉంటున్నారు, ఏదన్నా ఏమన్నా నేర్పించాలనే ఉద్దేశంతో ప్రజ్ఞా Classes అని, కోలాటము విత్ టూ అవర్స్ టైంలో కోలాటం విత్ డ్యాన్సెస్, చిన్న చిన్న గేమ్స్ విత్ ఇలా ప్రజ్ఞా క్లాసెస్లో చిన్న చిన్న భక్తి గీతాలు, శుక్లాంబరధరం ఎలా పాడాలి ఏంటి అని చిన్న చిన్న భక్తి గీతాలు మొత్తం అయితే నేర్పిస్తుందండి. పిల్లలు కూడా చాలామంది పార్టిసిపేట్ చేశారు. See and enjoy this video friends. Thank you
పద్మకేశరనందిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. చాలా బాగుంది. అంటే గురు బ్రహ్మ చెప్తామా? అదే విష్ణు గురుర్దేవో మహేశ్వర పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ, టీచర్ అనాలి. రాగానే మీరు అందరికీ ఎవరు వచ్చినా నమస్తే అంటాం అనేది ఒక మన సంస్కారం. అంటే మన
ఫ్రెండ్స్. ఈ ఇన్స్టిట్యూట్ మొత్తం ఇంతకుముందు మేము బ్యూటీషియన్ నేర్చుకున్నాం, జూట్ బ్యాగ్స్ నేర్చుకున్నాం, అలాగే టైలరింగ్, మగ్గం వర్క్ కూడా నేర్చుకున్నాం ఫ్రెండ్స్. విత్ డ్రాయింగ్స్ ఇలా ఏదో ఒక మనకి నేర్పించాలి, మన ఊరికి ఏదో ఒక చెయ్యాలి అనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటారు. చాలామంది సక్సెస్ కూడా అయ్యారండి. టైలరింగ్ పెట్టి నేర్చుకొని యూనిట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, జిగ్జాగ్స్ నేర్చుకున్నారు, విత్ పెయింటింగ్స్, మగ్గం వర్క్ నేర్చుకుని కూడా మగ్గం వర్క్ అనేది బ్లౌజెస్కి స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నారండి బయట. విత్ ఇప్పుడు అయితే కోలాటం బేసిక్స్ అయితే చెప్తూ ఉన్నారండి. ఒకసారి ఇదిగో వీడియో కూడా చూసేయండి.
Two three. Leg అక్కడే. వన్ టూ. ఫస్ట్ వన్ ఇక్కడ పడుద్ది, నెక్స్ట్ టూ త్రీ ఇక్కడ. కాలు ముందుకు వెళ్ళినప్పుడు మనం వంగి బెండ్ అయ్యి చేతులు కూడా ముందుకు వన్ కొట్టాలి. కాలు వెనక్కి వచ్చి రెండు పైకి కొట్టేటప్పుడు చేతులు కూడా సేమ్. కాళ్ళు చేతులు రెండు కొట్టుతూనే ఉంటాయి. ఓకే, వచ్చిందా నీకు? ఇటు అందరూ ఏంట్రా? వన్ టూ త్రీ, మళ్ళీ వన్ టూ త్రీ, వన్. కాలు కొట్టాను. ముందు ముందు ముందుకు వన్, ఇక్కడ టూ, ఇది కూడా ఊగాలిరా, నడుము కూడా వన్. ఇలా కాలు ఇలా వేసేటప్పుడు ఇది కూడా ఇలా సైడ్ ఊగాలి, లుక్ వచ్చింది. వెయిట్ అందరూ వేస్తారు, బాగా వేసే వాళ్ళనే జనం చూస్తారు, అంతే కదా? బాగా వేసే వాళ్ళనే అందరు దృష్టిలో పెట్టుకుంటారు. ఓకే, వన్ టూ త్రీ, సైడ్ కాలు ఇలా కొట్టండి, అప్పుడు లుక్ వచ్చింది. ఇలా కొట్టేదానికి ఇలా ఉండింది. ఓకే, మళ్ళీ వన్ టూ త్రీ, మళ్ళీ వన్ టూ త్రీ. ఇది ఇంతవరకు అందరికి వచ్చిందా?